ఆప్ కీలక నాయకురాలు ఢిల్లీ మంత్రి atishi సంచలన విషయాలు బయటపెట్టారు. bjpలో చేరకపోతే నెల రోజుల్లో ఈడీ ద్వారా అరెస్టు అయ్యేందుకు సిద్ధంగా ఉండాలని ఓ వ్యక్తి ద్వారా bjp తనకు చెప్పించిందని ఆమె తెలిపారు. మంగళవారం ఢిల్లీలో ఆమె మీడియాతో మాట్లాడుతూ త్వరలో తన ఇల్లు, తన సన్నిహితుల ఇండ్లలో ఈడీ సోదాలు చేపట్టబోతున్నదని, ఆ తర్వాత తనకు సమన్లు పంపించి అరెస్టు చేస్తుందని ఆమె పేర్కొన్నారు. నాకు సన్నిహితుడైన ఒక వ్యక్తి ద్వారా bjp నన్ను సంప్రదించింది. నా రాజకీయ జీవితం కాపాడుకునేందుకు bjpలో చేరాలని, లేకపోతే నెల రోజుల్లో అరెస్ట్ అవుతావని చెప్పించింది. కేజ్రీవాల్, manish sisodia, sanjay singh, satyender jainను అరెస్టు చేసిన తర్వాత ఆప్ విచ్ఛిన్నం అవుతుందని bjp ఆశించింది. కానీ అలా జరగకపోవడంతో తర్వాత కీలక నాయకులుగా ఉన్న నాతో పాటు saurabh bhardwaj, raghav chadha, durgesh pathakను అరెస్టు చేయబోతున్నదని ఆమె పేర్కొన్నారు. మేము కేజ్రీవాల్ సైనికులం, bhagath singh శిష్యులం, మీ బెదిరింపులకు భయపడబోమని bjpకి చెప్పదలుచుకున్నా. దేశాన్ని రక్షించేందుకు, ప్రజల అభ్యున్నతికి ఆప్ చివరి కార్యకర్త వరకు పోరాడతారని ఆమె స్పష్టం చేశారు.